Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, అంతర్ముఖం ఛానల్లో పద్మావతి అంతరంగంలో ఈరోజు నేను మీకు ఒక చిన్న డాక్యుమెంటరీ వీడియో చూపించాలనుకుంటున్నా. ఈ వీడియోని నేను చాలా కష్టపడి తీశాను. బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, లేదంటే కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ ఇలాంటి దృశ్యాలు మన కళ్ళకి ఎంతో అందాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. కష్టపడి తీశాను వీడియో అని ఎందుకు అన్నాను అంటే, మనం ఏం కోల్పోతున్నామో మీకు ఈ చిన్న వీడియో ద్వారా చూపించాలి, తెలియపరచాలి అని కష్టపడి తీశాను అని చెప్తున్నాను. ఈ వీడియో మనందరి కోసం. ఈ రోజుల్లో మనం బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, లేదా కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ ఏం చేస్తూ కాలక్షేపం చేస్తున్నాం? ఫోన్లు పట్టుకుని ఫోన్లో వీడియోలు, షార్ట్స్ చూసుకుంటూ సమయాన్ని మనకు తెలియకుండా గడిపేస్తూ చాలా ఆనందాలు కోల్పోతున్నాం. మన మనసుకు కొంచెం కూడా రిలాక్సేషన్ కలిగే అంశాల్లో మనం శ్రద్ధ చూపించట్లేదు. పూర్వం రోజుల్లో బస్సు ఎక్కినా, కారు ఎక్కినా విండో దగ్గర కూర్చుని ఎంత హాయిగా, ఆనందంగా పక్కనే పరుగులు పెడుతున్న ప్రకృతిని చూస్తూ మైమరిచిపోయేవాళ్ళం కదా. మనం చేరుకోవలసిన గమ్యం చేరుకోగానే అబ్బా, అప్పుడే ప్రయాణం అయిపోయిందా, ఇక బస్సు మనం దిగిపోతామా, ఈ అందమైన సుందర దృశ్యాలన్నీ ఇక మిస్ అవుతామా అని చెప్పి చాలా బాధపడేవాళ్ళం. నేను చాలా బాధపడేదాన్నండి. బస్సు దిగిపోగానే అయ్యో మళ్ళీ ఈ చెట్లు, ఈ పుట్టలు, ఈ గట్టులు అవన్నీ మిస్ అయిపోతాను కదా అని చాలా నేను బాధపడేదాన్ని. ఇంట్లో ఉన్నప్పుడు లేదా ఆఫీసులకు వెళుతున్నప్పుడు ఎలాగూ టెక్నాలజీతోనే గడపాలి. కానీ కనీసం ఇలా ప్రయాణాల్లో అన్నా సరే ఎక్కడికో మనం అందమైన సుందరమైన దృశ్యాలు చూడడానికి ఎక్కడికో క్యాంపులు లేకపోతే టూర్స్ వేయకపోయినా జస్ట్ ఇలా బస్సులో వెళ్ళేటప్పుడు అలా కిటికీ దగ్గర తలపెట్టి మొహం పెట్టి అటువైపు చూస్తూ చల్లని గాలిని ఆస్వాదిస్తూ చక్కటి ప్రకృతిని ఆహ్లాదంగా చూస్తూ ఉంటే ఎంతో హాయిగా ఉంటుంది మన మనసుకి. ఇది ఒక చిన్న డాక్యుమెంటరీ లాంటిది అనుకోండి ఫ్రెండ్స్. పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూస్తూ మనసులో పాడు చేసుకుని మనోవికారాలు కలిగించుకునే కంటే మనసుకు ఇలా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచే వీడియోలు చూస్తూ మనం మనోవికాసాన్ని పెంచుకోవడం మంచిదని నా అభిప్రాయం.
ముఖ్యంగా మీకు విషయం చెప్పాలండి. ఈరోజు నేను బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు నాకు విండో దగ్గర సీటు దొరకలేదు. ఒక ఆమె విండో దగ్గర కూర్చున్నారన్నమాట. మరి వాళ్ళని మనం లేవమని అడగలేము, చెప్పలేం కదా. అందుకోసమని నేను ఏం చేశానంటే కొంచెం ఎడంగా కూర్చున్నా సరే చాలా కష్టపడి మెడ నొప్పి వచ్చింది, ప్లస్ చెయ్యి కూడా నొప్పి వచ్చింది, భుజం నొప్పి వచ్చింది. అయినా సరే ఎలాగైనా తీయాలి వీడియో అని అనుకుని ఈ వీడియో తీశానన్నమాట. కొంచెం దూ అందుకే కొంచెం సరిగ్గా కుదరలేదు వీడియో. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆమె ఆమె దిగాల్సిన గమ్యం వచ్చేసరికి ఆమె ఆ స్టేజ్లో దిగిపోయారు. అప్పుడు నేను ఆ పక్కకి వెళ్ళి కూర్చున్నాను. ఆ సమయంలో కొంచెం వీడియో తీయడానికి నాకు కొంచెం అనుకూలంగా కుదిరింది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అందమైన వీడియోలెన్నో మీకు అందించాలని నా తాపత్రయం. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలపండి.